అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మ ఒడి తల్లికి వందనానికి పిల్లలందరికీ ఈ కార్డు అయితే కంపల్సరీగా ఉండాలి. అవి 2 కార్డులు ఉన్నాయి. ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ రికమెండ్ చేస్తారు, వాళ్ళు కూడా చూసి పథకం గురించి తెలుసుకుంటారు, అప్లై చేసుకుంటారు. సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు నా వీడియోస్ మీకు కనబడితే స్క్రోల్ చేస్తుంటే అప్పుడు చూసి చక్కగా పథకాల గురించి తెలుసుకొని అప్లై చేసుకోవచ్చు. ఓకే, మనకి తల్లికి వందనం ఏదైతే సంక్రాంతికి ఇవ్వబోతున్నారో అమ్మఒడి 15,000, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకే ఈ 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది ఎవరికి ఇస్తారంటే 6 సంవత్సరాలు నిండిన వారికి, అలాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న వారికి ఇవ్వడం జరుగుతుంది. 6 సంవత్సరాలు నిండకపోయినా కొంతమంది స్కూల్లో వేశారు, వారికైతే ఈ డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఇది కన్ఫర్మ్. మీరు రావట్లేదని ఎవరిని తిట్టుకున్నా, సచివాలయం వాళ్ళ దగ్గరికి వెళ్ళి తిట్టుకున్నా వాళ్ళు ఏం చేసేది ఉండదు. మీరు ఆగస్టు నాటికి మీ పిల్లలకి 6 సంవత్సరాలు నిండి ఉండాలి. ఇది మాత్రం గమనించండి. ఆగస్టు ముందు జూను జూలై కాదు, చాలామంది సెప్టెంబర్లో ఉన్న వాళ్ళు కూడా 1వ తరగతిలో వేసేస్తారు. మేము చూసుకుంటాంలే, ఏదైనా లెటర్ ఉంటే మేము ఎంఆర్ఓ దగ్గర నుంచి లాయర్ దగ్గర నుంచి బాండ్ పెట్టుకుంటాంలే అని అంటారు. అలాంటి వారికి మాత్రం ఈ పథకం అయితే వచ్చే అవకాశం మ్యాక్సిమం ఎట్టి పరిస్థితులు అయితే లేదనమాట. సో వీళ్ళకి కావాల్సిన కార్డులు ఏంటంటే, ఒకటి బాల ఆధార్. ఎవరైతే బాల ఆధార్ కార్డుని అప్లై చేసుకున్నారో వారికి గ్రీన్ కలర్ లాగా కొంచెం అయితే ఉంటుంది. ఆ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ డబ్బులు రావడం జరుగుతుంది. అది కూడా అప్డేట్ అయితే చేసుకోవాలి. బాల ఆధార్ కార్డు అనేది అప్డేట్ అయితే చేసుకోవాలి. మరలా వేలు ముద్రలు అవి సరి చేసుకోవాలి. వారికి మాత్రం రావడం జరుగుతుంది. అలాగే చాలామందికి తల్లిదండ్రులకి స్కూల్లో ఒక కార్డు ఇస్తున్నారు. ఆ కార్డు ఏంటంటే ఉపార్ కార్డు. దాన్ని అపార్ కార్డు కూడా అంటున్నారు. దాని స్పెల్లింగ్ UPPAR, ఉపార్ CRDA card, ఉపార్ card అంటే అపార్ కార్డు అంటున్నారు దీన్ని. ఇదేంటంటే మీ పిల్లలు ఎల్కేజీ మొదలుకొని డిగ్రీ పీజీ వరకు ఎక్కడ వరకు చదివారు, ఏ ఏ స్కూల్లో చదివారు, ఏ ఏ ఊర్లో చదివారు, ప్రైవేట్గా చదివారా, గవర్నమెంట్ స్కూల్లో చదివారా, కాలేజీలో చదివారా, అన్నీ కూడా ఆ ఒక్క కార్డుతో మొత్తం అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి. సో కంపెనీల దగ్గరకు ఉద్యోగాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు వెరిఫికేషన్ చేయించుకునేవారు. యూనివర్సిటీస్కి వెళ్ళి ఇక్కడ విద్యార్థి చదివాడా, ఎంత అప్లికేషను ఐడి ఏంటని. అయితే ఇప్పుడు ఈ ఉపార్ కార్డు ఏదైతే వచ్చిందో దాన్ని బట్టి విద్యార్థి చదువుకుంటున్నాడా, మిడిల్ డ్రాప్ అయిపోయాడా, లేకపోతే ప్రైవేట్గా చదువుతున్నాడా, లేకపోతే ఈ యొక్క ప్రభుత్వ కళాశాల చదువుతున్నాడా అనేది వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా ఈ 2 కార్డులు ఉండాలి. ఒకటి బాల ఆధార్ కార్డు అప్డేట్ అయి ఉండాలి, అలాగే అపార్ కార్డు కూడా అయితే ఉండటం అయితే ఉండాలి. అప్పుడే మీకు ఈ అమ్మ ఒడి తల్లికి వందనం డబ్బులు రావటం జరుగుతుంది. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.